ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలోని సాగర సంగమంలోకి దూసుకెళ్లిన కారును అధికారులు వెలికితీశారు. ఘటనలో మృతి చెందిన యువకుడు శ్రీధర్ మృతదేహం కారులోనే ఉన్నట్లు గుర్తించారు. కాకినాడకు చెందిన ముగ్గురు యువకులు నూతన సంవత్సర వేడుకలు జరుపుకునేందుకు రాత్రి అంతర్వేదికి కారులో వచ్చారు. బీచ్లో కేక్ కట్ చేసి సరదాగా గడిపారు. అనంతరం శ్రీధర్ కారును డ్రైవ్ చేస్తూ సముద్రం వైపు దూసుకెళ్లాడు. అప్రమత్తమైన స్నేహితుడు జయకృష్ణ డోరు తెరుచుకుని బయటకు రాగా శ్రీధర్ కారులోనే మృతి చెందాడు. మరో స్నేహితుడు సూర్యకిరణ్ కారు ఎక్కకపోవడంతో ప్రమాదం నుంచి బయటపడ్డాడు.
ఆడు.